మరణ మృదంగం తరువాయి భాగం. తరువాయి భాగం ముందర పాతది నిన్న జరిగిన కథ ఏమిటంటే, ఆ అనూష ఇంటర్వ్యూకి రావటం, ఆ ఇంటర్వ్యూలో పాండా గారు అడిగినటువంటి క్వశ్చన్స్కి సమాధానాలు చెప్పడం, తెలిసి తెలియనట్టుగా ఊహించి ఊహించుకున్నట్టుగా తనకి ఆ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యిందా అవ్వలేదా అన్న విషయం కూడా పూర్తిగా తెలియని అయోమయ స్థితిలో తనకి తెలిసినటువంటి ఒకరికి ఫోన్ చేసుకోవడానికి అడిగితే పర్మిషన్ ఇస్తే ఫోన్ చేసి మాట్లాడి అతన్ని ఒక నాటకం ఆడటానికైతే ఆ వంటవాడిని ఫోన్ చేసిన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వంటవాడిని ఒక నాటకానికి ఒప్పుకుంది. ఆ నాటకం ఇక్కడ ఈ భాగంలో మొదలవుతుంది. సార్, నేను శుభోదయ పత్రిక విలేకరిని మాట్లాడుతున్నాను. పొగాకు ధర ఇంత అకస్మాత్తుగా పెంచే నిర్ణయం తీసుకున్న ప్రభుత్వ చర్య మీద మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అవతల రామసుబ్బారావు గారు ఈ వార్త విని నిశ్చయంగా ముందుకు తూలిపడి ఉంటాడని ఆమె భావించింది. నిజంగా అలాగే జరిగింది. ఆ క్షణం నాటికి అతడు 2 కోట్లకు పైగా పొగాకు అమ్మకం విషయంలో ఫార్వర్డ్ కాంట్రాక్ట్లో ప్రవేశించే ఉన్నాడని ఆమెకి తెలుసు. ఎవరు చెప్పారు మీకు? అవతల నుంచి ఉద్వేగం నిండిన కంఠంతో అడిగాడు. ఇప్పుడే సహాయ మంత్రి ప్రబోధ్ ముఖర్జీ ఢిల్లీ విజ్ఞాన్ భవన్లో ఈ విషయం వెల్లడించారని మాకు వార్త వచ్చింది. ఈ వార్తతో పాటు మీ అభిప్రాయం కూడా కనుక్కుని వేయమని మా ఎడిటర్ అన్నారు. అందువల్ల మీకు ఫోన్ చేశాను. అవతల నుంచి రామసుబ్బారావు వినడం లేదు, ఆలోచనలో ఉన్నాడు. విజ్ఞాన భవనా అని అడిగాడు. అవును సార్ అంది అనూష. ఆయనే అక్కడ ఉన్నారు. కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను. ఎంత? 246392. ఆమె ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే ఫోన్ కట్ అయింది. సరిగ్గా 5 నిమిషాలు ఆగి ఆమె తిరిగి ఢిల్లీకి ఫోన్ చేసింది. హరిసేన్ అందుకున్నాడు. ఈసారి వాడి కంఠంలో విజయం సాధించిన గర్వం తొంగి చూస్తూ ఉంది. ఏం జరిగింది హరిదా అని అడిగింది. ఆ సుబ్బారావు ఫోన్ చేశాడు మేడం. ప్రబోధ్ ముఖర్జీ కావాలన్నాడు. ఆయన భోజనంలో ఉన్నారని చెప్పాను. తనెవరో చెప్తే వస్తారన్నాడు. నిమిషం తర్వాత మళ్ళీ ఎత్తి స్వరం మార్చి మాట్లాడాను. హలో, నేను సాబ్ రామసుబ్బారావుని మాట్లాడుతున్నాను. మీరు నేను ఎప్పుడూ కలుసుకోలేదు, కానీ కేంద్ర ఆర్థిక మంత్రి వెంకట్రామన్ సాబ్కి నేను బాగా తెలుసు. ఇలా చొరవ తీసుకుని మిమ్మల్ని ఫోన్ దగ్గరకు పిలిపించినందుకు నన్ను క్షమించండి.
ఓ మీరా? మీరు తెలియకపోవడమేమిటి సాబ్? టొబాకో కింగ్ అని మా వెంకట్రామన్ చెబుతూ ఉంటారు. చెప్పండి, మీకేం చేయగలను? స్వచ్ఛమైన హిందీలో వంటవాడు నమ్రతగా అడిగాడు. ఇప్పుడే తెలిసింది వార్త. పొగాకు ధర పెంచుతున్నట్టు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. అప్పుడే వార్త అంత దూరం ప్రయాణం చేసిందా? అది తెలియగానే ఆగలేకపోయాను సాబ్. వెంకట్రామన్ గారికి చేసే ముందు మిమ్మల్ని సంప్రదించడం మంచిదనుకున్నాను. అందుకే భోజనం మధ్యలో మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది. ఇంత అర్ధాంతరంగా ధర పెంచితే మాలాంటి వాళ్ళు ఏమైపోవాలి సాబ్? నాకే 20-30 లక్షల దాకా నష్టం వస్తుంది. కనీసం నెల ముందన్నా నోటీసు లేకపోతే ఎలా? నెల నోటీసా? అవును సాబ్, మేము పెంచుదామనుకున్నది కూడా నెల తరువాతనే. ఒక్కసారిగా రామసుబ్బారావు కంఠంలో రిలీఫ్ కనపడింది. నిజంగానా అన్నాడు సంతోషంగా. అవును, ధర పెంచే వార్త నిజమే, కానీ ఇప్పుడు కాదు, నెల తరువాత. ఈ వార్త మీకు చెప్పిన వాళ్ళు బహుశా ఆ విషయం చెప్పడం మర్చిపోయి ఉంటారు. అయినా ఎంత హఠాత్తుగా ప్రభుత్వం మాత్రం ఎలా ధర పెంచుతుంది అని అన్నాడు. Thanks సాబ్, చాలా thanks. అప్పుడే రామసుబ్బారావు తనకి ఇందువల్ల రాబోయే లాభాన్ని లెక్క కట్టుకుంటున్నాడు. అలా కట్టుకుంటూనే ఇంకా ఈ విషయంలో వెంకట్రామన్ సాబ్ దగ్గరికి వెళ్ళక్కర్లేదుగా సాబ్ అని నమ్రతగా అడిగాడు. అక్కర్లేదు, ఈ విషయంలో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. Thanks సాబ్, ఢిల్లీ వచ్చినప్పుడు కలుసుకుంటాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీరు నాకు సాయం చెయ్యాలి. చెప్పండి సాబ్, ఏం చేయమన్నా సంతోషంగా చేస్తాను. మా స్నేహితుడి చెల్లెలు మీ ఊళ్ళో ఒక కంపెనీ, ఏమిటది? స్టాక్ హోమ్, దానికి జనరల్ మేనేజర్ ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఇవాళో రేపో ఇంటర్వ్యూ. కాస్త చెబుతారా వివరాలు చెప్పాడు. తప్పకుండా సాబ్, ఈరోజే ఇప్పుడే జరుగుతోంది, తప్పకుండా చెబుతాను. Thanks సుబ్బారావుజీ, మీరు చేసిన ఫోన్ని ఇలా నా కోసం వాడుకోవటం బాధగా ఉంది. అదేమిటి సాబ్, మనం మనం ఒకటి. మీరీ విషయంలో నిశ్చింతగా ఉండండి. పోతే ధర పెంచడంలో నెల రోజులు ఆగే విషయం, ఆ విషయంలో మీరు నిశ్చింతంగా ఉండండి అన్నాడు. వంటవాడు ఉరఫ్ కేంద్ర సహాయ ఆర్థిక మంత్రి ఫోన్ పెట్టేశాడు. చూసారా, ఇది ఈ నాటకం ఆడించింది అనూష. తెరలు తెరలుగా వస్తున్న నవ్వుని ఆమె బలవంతంగా ఆపుకుని, thanks హరిత, బాగా చేశావు. పోతే చెప్పిన దానికి నీ వంతు కూడా కలిపి మరింత బాగా నటించావు అంది. ఏం చేశాను మేడం? అదే నెల రోజుల తర్వాత రేటు పెంచడం. ఆ మాత్రం లేకపోతే నాటకం రక్తి కట్టదమ్మా. ఏదేమైనా thanks. ఈ విషయం మాత్రం అన్నయ్యతో చెప్పకు, తిడతాడు. ఉంటాను. మంచిదమ్మా.
అనూష ఫోన్ పెట్టేసి బయట గదిలోకి వచ్చేసరికి పండా కూడా ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు. ఆమెను చూసి ఫోన్ పెట్టేస్తూ, ఇప్పుడే టీకే అంటే టొబాకో కింగ్ ఫోన్ చేశాడు. చాలా పెద్ద ఎత్తులో ఒత్తిడి తెచ్చినట్టున్నావే అన్నాడు. ఆమె నవ్వి ఊరుకుంది. పండాలేస్తూ ఏ విషయము 4-5 రోజుల్లో చెబుతాం అన్నాడు. అతడి బింకానికి ఆమెకి మళ్ళీ నవ్వొచ్చింది. వెళ్ళటానికి ఆయత్తమవుతూ, అతడి మేనల్లుడి విషయమే ఏమీ బాధపడలేదు కదా సుబ్బారావు అంది. పడడు. ఇది నిజంగా చాలా ప్రతిష్టాకరమైన ఉద్యోగమే. కానీ టొబాకో కింగ్ తన మేనల్లుడికి కావాలనుకుంటే ఇంతకన్నా మంచి ఉద్యోగం వేయించగలడు. ఆమె వెళ్ళొస్తానని చెప్పి బయటకు వచ్చింది. టైం 3 అయింది. లిఫ్ట్లో క్రిందికి దిగింది. స్టాక్ హోమ్ అంతస్తులన్నీ వ్యాపారస్తులతోనూ బ్రోకర్లతోనూ కిటకిటలాడుతున్నాయి. 2 లిఫ్ట్లున్నా సరిపోవటం లేదు. ఆమె తన కారు దగ్గరకు వచ్చి లోపల కూర్చోబోతూ ఉండగా గేట్ మ్యాన్ వచ్చాడు. ఆమె చుట్టూ గీతల మధ్య నిలబెట్టి ఉన్న కార్ల వంక చూస్తూ అతడితో, ఎవరు ఈ పార్కింగ్ లైన్స్ గీయించింది అంది. నేనే మేడం. 45 డిగ్రీల్లో ఉన్నాయివి. వీటిని రేపు సెలవు రోజున చేర్పించి 55 డిగ్రీల్లో తిరిగి గీయించు. ఇంకో 6-7 కార్లు ఎక్కువ పడతాయి. డిగ్రీలంటే తెలుసుగా. గేట్మెన్ విస్మయంతో మీరెవరు మేడం అని అడిగాడు. స్టాక్ హోమ్ జనరల్ మేనేజర్ని. పండాకి కావలసిన పునర్నిర్మాణం ఆ క్షణం నుంచి ప్రారంభమైంది. ఇక్కడితో రెండో హీరోయిన్ అనూష అంటే రాధ పరిచయం అయితే జరిగింది. ఇప్పుడు రాధకి అలాగే సుహాసినికి కలగబోయే పరిచయం గురించి ఇప్పుడు నేను చెబుతాను. అమ్మాయి, ఇక నువ్వు బయలుదేరొచ్చు అన్నాడు పెద్ద బావగారు పంచాంగం మూసేస్తూ. అప్పటి వరకు ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఉన్న ఉత్పల హమ్మయ్య అనుకుంటూ లేచింది. అప్పటికే ఇంటర్వ్యూకి 5 నిమిషాలు ఆలస్యమైంది. రాహుకాలం అంటూ అంతసేపు కూర్చోబెట్టేశాడు పెద్దబావగారు. ఈ ఇంటర్వ్యూ సంగతి అప్పుడే తల్లికి తెలిసింది. మన ఇంటా వంటా లేదు, నువ్వు ఉద్యోగం చేయడమేమిటే అంటూ విరుచుకుపడింది. ఆవిడికి సర్ది చెప్పేసరికి తల ప్రాణం తోకకు వచ్చింది. ఇంకా నయం, చేయబోయే ఉద్యోగం ఏమిటో ఆవిడికి ఇంకా తెలియదు. ఉత్పల హడావిడిగా మెట్లు దిగింది. మొత్తం కుటుంబం అంతా గ్రూప్ ఫోటోలాగా అరుగు మీద నిలబడింది. ఉత్పల వెళ్ళబోతూ ఉంటే చిన్నక్క ఒక్క క్షణం ఆగవే అంది. నిర్మానుష్యంగా ఉన్న ఆ సందులో ఒంటి బ్రాహ్మడు ఎదురొస్తున్నాడు. ఉత్పల నిస్సహాయంగా అటు చూసింది. మనం బ్రాహ్మణులమయ్యుండి మనం మనమే ఇలా తక్కువ చేసుకోవడం దారుణం అక్కా అంది చిన్న చెల్లి. అది ఇప్పుడిప్పుడే సమరం గారి ఉపన్యాసాలు వింటూ కాసింత వెలుగు చూడటం నేర్చుకుంటుంది. ఏది ఏమైతేనేం ఉత్పల బస్టాప్కి దగ్గరికి చేరుకునేసరికి 3:20 అయింది. ఇక ఈ ఉద్యోగం మీద ఆశ వదిలేసుకుంది. బస్టాప్లో రామబ్రహ్మం ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అతడి చేతిలో వేరుశనగ పప్పు పొట్లం ఉంది. ఇంత ఆలస్యం అయిందేం అని అడిగాడు. వర్జం రాహుకాలం చూసుకునేసరికి ఇంకొంచెం సేపు చూసి వెళ్ళిపోదామనుకుంటున్నాను వేరుశనగ పొట్లం అందిస్తూ అన్నాడు. ఊహు, వద్దు అంది. ఆమెకు ఇలా నడిబజార్లో తినటం ఇష్టం ఉండదు. రామబ్రహ్మం ఆ పక్క వీధిలో టైప్ ఇన్స్టిట్యూట్లో టైప్ నేర్చుకున్నాడు. BA pass అయ్యి ఖాళీగా ఉంటున్నాడు. ఆమె కూడా టైప్కి వెళ్ళేది. ఆ విధంగా ఆమెకి పరిచయం. సాయంత్రం పూట పార్కులకి వెళ్ళేవారు. ఒకటి రెండు సార్లు సినిమాలకి వెళదాం అని అడిగాడు కానీ ఆమె ఒప్పుకోలేదు. ఉద్యోగం వస్తే నన్ను మర్చిపోతావేమో అన్నాడు అతడు. ఆమె జవాబు చెప్పలేదు. దూరంగా వస్తున్న వాహనాల కేసి చూస్తూ ఉంది. కావలసిన బస్సు మాత్రం రావటం లేదు. పావు తక్కువ నాలుగు అవుతూ ఉంది. ఆమెకి కళ్ళ నీళ్ళొక్కటే తక్కువ. పెద్ద బావగారి మీద పీకల దాకా కోపం వచ్చింది. టైప్ అయిపోగానే ఆసుపత్రి దగ్గరికి వస్తాను అంటూ ఉన్నాడు రామబ్రహ్మం. ఆమె మాట వినడం లేదు. విసుగ్గా ఉంది. ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఎవరినైనా లిఫ్ట్ అడుగుతాను అంది. రామబ్రహ్మం అదిరిపడి చూశాడు. పార్కుకి వెళితేనే నలుగురు తన వైపు చూస్తారేమోనన్న అనుమానం పడి బీడి పడే అమ్మాయి లిఫ్ట్ అడగడమా అని ఆశ్చర్యపోయాడు రామబ్రహ్మం. ఆ క్షణం ఆమె ఆ ఉద్యోగం కోసం ఎందుకు డెస్పరేట్గా ఉందో అతడికి అర్థం కాలేదు. అంత జ్ఞానం కూడా ఆ కుర్రవాడికి లేదు. తనకి ఉద్యోగం రాకపోవటానికి కారణం ఈ వ్యవస్థే అని ఆత్మవంచన చేసుకునే అజ్ఞానం నుంచి అతడింకా బయటపడలేదు. అతడేదో అనబోయే లోపులో ఆమె చెయ్యెత్తడం, రెండు మూడు కార్లు ఆగకుండా వెళ్ళిపోవటం జరిగింది. అంతలో ఒక కారు వచ్చి ఆగింది. ఉత్పల తల వంచి చాలా అర్జెంటు పని, ప్లీజ్ స్టేషన్ వైపు వెళ్ళాలి అంది. కారు డోరు తెరుచుకోవడం, ఆమె లోపలికి ఎక్కగానే కారు కదలడం క్షణాల్లో జరిగిపోయింది. బాణంలా వెళ్తున్న కారు వైపు చూస్తూ రామబ్రహ్మం తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. కారులో ఒకరే ఉండటం, అది స్త్రీ అవటం సంతోషాన్ని ఇచ్చింది. క్షమించండి, చాలా అర్జెంటు పని, ఎంతసేపటికి బస్సు దొరకలేదు అంది ఉత్పల. స్టేషన్కి ఎవరైనా వస్తున్నారా? కాదు, ఇంటర్వ్యూకి వెళుతున్నాను. ఇంటర్వ్యూనా? ఏం అలా అడుగుతున్నారు? భలేగా ఉందే, నేను ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ నుంచే వస్తున్నాను. బైదిబై, నా పేరు అనూష. మీరు? ఉత్పల. ఇంటర్వ్యూ ఎలా చేశారు? ఉద్యోగం వచ్చేసినట్టే. అదృష్టవంతులు. జీతమెంత?
అనూష చప్పున ఉత్పల వైపు చూసింది. తన పక్కన కూర్చున్న అమ్మాయి ప్రపంచం స్వచ్ఛమైన చిన్నదని, అమాయకంగా ఆ ప్రశ్న అడిగిందని ఆమె చురుకైన కళ్ళు క్షణంలో గ్రహించాయి. నవ్వి, మగవాడి జీతము ఆడదాని వయసు అడగకూడదనేది పాత సామెత. ఇప్పుడు అది తారుమారైంది. ఈ కాలం కుర్రాళ్ళు అసలు వయసు చెప్పటానికి చాలా తటపటాయిస్తారు. ఉత్పల అప్పటికే తను అడిగిన సిల్లీ ప్రశ్నకు సిగ్గుతో కుదించుకుపోయింది. లేకపోతే కారులో ఇంటర్వ్యూకి వెళ్ళగలిగే స్థితిలో ఉన్న ఆమెని జీతం ఎంత అని అడగటం ఏమిటి? మీకు ఇది మొదటి ఇంటర్వ్యూ కదూ? ఉత్పల ఆశ్చర్యంగా, మీకెలా తెలుసు అని అడిగింది. అనూష మళ్ళీ నవ్వి, సరిగ్గా 12 సంవత్సరాల క్రితం నేను నా మొదటి ఇంటర్వ్యూకి ఇలాగే టెన్షన్ అనుభవించాను కాబట్టి అంది. ఉత్పల ఆమె వైపు ఆశ్చర్యంగా చూసింది. 12 సంవత్సరాల క్రితం అంటే తన పక్కన నాజూగ్గా డ్రైవ్ చేస్తున్న ఈ అమ్మాయి వయసు ఎంత? అదే సమయానికి అనూష కూడా గతం తాలూకు ఆలోచనల్లో ఉంది. 12 ఏళ్ల వయసులో తల్లి తండ్రి యాక్సిడెంట్లో చనిపోవటం, తను అన్నయ్య అనాథలుగా మిగలటం, మొదటి సంవత్సరం కామర్స్ చదువుతూ తను పార్ట్ టైం ఉద్యోగం మొదటి ఇంటర్వ్యూకి వెళ్ళటం, యూనివర్సిటీ గతం తాలూకు అన్ని రికార్డులు బ్రద్దలు కొడుతూ డిగ్రీ పాస్ అవ్వటం, అక్కడి నుంచి అంచెలంచెలుగా పైకి ఎదగడం అన్నీ గుర్తొచ్చాయి. మీకు మొదటి ఇంటర్వ్యూలోనే ఉద్యోగం వచ్చేసిందా? అనూష ఆలోచనలోంచి తేరుకుని వచ్చింది అంది. అంతలో ఇక్కడ దిగిపోతాను, ఆ కనపడే ఆసుపత్రే అంది ఉత్పల. అనూష కారు నెమ్మది చేసి ఓ పక్కగా ఆపుతూ, మీకు ఉద్యోగం వస్తే నాకు పార్టీ ఇవ్వాలి, సరిగా టైంకి తీసుకొచ్చి దింపినందుకు అంది నవ్వుతూ. తప్పకుండా. ఎక్కడ దొరుకుతారు మీరు నాకు? Stock home. Anusha మాటలు గాలిలో కలిసిపోయినాయి. ఉత్పల ఆ కారు వెళ్ళిన వైపే చూస్తూ ఒక క్షణం నిలబడింది. ఆ అమ్మాయి మనసెందుకో అదోలాంటి అనుభూతికి లోనైంది. ఆమె పక్కన కూర్చున్న ఆ కొద్ది సమయంలో ఆ నిశితమైన కళ్ళు, స్టీరింగ్ని పట్టుకున్న వేళ్ళు, ఆ హుందాతనం, వ్యక్తిత్వాన్ని సూచించే భంగిమ, జీవితం పట్ల దేన్నైనా ఎదుర్కోగలననే ధీమా. అంతలో ఆమెకి సమయం గుర్తొచ్చి హడావుడిగా ఆసుపత్రి వైపు అడుగులు వేసింది. నర్సు ఆమెను చూసి, నువ్వేనా ఉత్పల అంటే? ఇంత ఆలస్యమైందేం? డాక్టర్ గారు మిగతా వాళ్ళందరినీ ఇంటర్వ్యూ చేసి పంపేశారు. ఇక రావేమో అనుకుంటుంటే వచ్చావు, వెళ్ళు వెళ్ళు అంటూ హడావిడి చేసింది. ఉత్పల బిక్కుబిక్కుమంటూ డాక్టర్ హర్నాథరావు గదివైపు అడుగులు వేసింది. ఇక్కడ హర్నాథరావు అంటే ఎవరో తెలుసా అండి? బ్రహ్మానందం. లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఆమె కుడికన్ను అదిరింది అశుభ సూచకంగా.